ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఎక్కువ ప్రాపంచిక విజయాలు పొందిన వ్యక్తి ఖచ్చితంగా తన ద్వితీయ మనసును అంత ఎక్కువగా వాడి ఉంటాడు. దానిని ఎంత ఎక్కువగా వాడుతూ ఉంటే అది అంతగా పెరుగుతూ పోతూ ఉంటుంది మరియు బలపడుతూ ఉంటుంది. అంటే ద్వితీయ మనసులోని అహం, పైన చిత్రపటంలో చూపించిన సి మరియు డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు బలపడుతూ ఉంటాయి. అలాగే ద్వితీయ మనసు ఎంతగా పెరుగుతూ ఉంటే ప్రాపంచిక ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి దానికి అంతగా అతుక్కుపోతూ ఉంటుంది. అలా ప్రాపంచిక ఆత్మ గాఢ నిద్రలో పడిపోయేంత వరకు ద్వితీయ మనసును విడిచిపెట్టి ఉండలేదు కాబట్టి ఆత్మ అంటే ఏ ప్రాథమిక మనసును అంటే బిని కూడా విడిచిపెట్టి ఉండలేదు కాబట్టి తన గురించి తాను ఎప్పటికీ తెలుసుకోలేదు. గాఢ నిద్రలో పడిపోయేంత వరకు నిరంతరంగా ఎదుటివాడనే చూస్తూ ఉన్న వ్యక్తి సమయం దొరకక తన ముఖాన్ని అద్దంలో చూసుకోవాలనే ఆలోచన రాదు. అందుకే తప్పులెన్నువారు తమ తప్పులెరగరు అని వేమన అన్నాడు. లోక విమర్శ వచ్చే వరకు ఆత్మ విమర్శ ఉండదు. అంతటా గెలుస్తున్న వ్యక్తి విషాదం వచ్చేంత వరకు వెనక్కి తిరిగి తనను తాను తెలుసుకునే ప్రయత్నం చేయడు. తన శరీరంలోనే ఉంటూ తన ద్వితీయ మనసును వాడుతూ తనకు విజయాలను సాధించి పెడుతున్నది ఎవరో అతనికి తెలియదు. కానీ అతను ప్రాపంచిక విజయాలైతే సాధిస్తూనే ఉంటాడు. ఆత్మ ప్రాథమిక మనసుతో కలిసి తన ధ్యాసను ద్వితీయ మనసుపై పెట్టకపోతే ఏ ప్రాపంచిక పనులు జరగవు. అతని అంతిమ విజయం లేదా అతని సనాతన ధర్మం ఏమిటంటే ఈ విజయాలను సాధించడం వెనకాల ఎవరున్నారో వారిని తెలుసుకోవడం మరియు దానిని ప్రత్యక్షంగా కలుసుకోవడమే. తన మూలం ఎక్కడుందో తెలుసుకోకుండా తాను ఎంత ఎత్తుకు ఎదిగినా అది సంపూర్ణమైన జీవిత అనుభవం కాదు. విదేశాలకు పెంపకం వెళ్ళిన వాడికి తనకు భౌతిక జన్మ ఇచ్చిన పేరెంట్స్ ఎవరో తెలిసినప్పుడు వారిని కలుసుకోవాలనే తాపత్రయం ఉంటుంది కదా. చిన్నతనంలోనే విదేశాలకు వెళ్ళి స్థిరపడిన వ్యక్తికి తన బాల్యం మరియు జన్మస్థలం గుర్తుకు రాకుండా ఉంటుందా? అందరి భౌతిక జన్మకు కారణం భౌతిక శరీరాలతో ఉన్న పేరెంట్స్ అయినప్పటికీ అసలైన తండ్రి విశ్వశక్తి మరియు తల్లి విశ్వ పదార్థం మాత్రమే. ప్రాపంచిక విషయాలతో బిజీగా ఉన్న ఆధునిక మానవుడికి ఆ విషయాన్ని గుర్తించే అవకాశం లేదు కాబట్టి సహజంగానే వాటి కోసం వెతకడం ఉండదు.
34,43,63,033 కిలోమీటర్ల దూరంలో ఉన్న మార్స్ అనే గ్రహం మీద దిగినటువంటి రోవర్ అంటే ఎలక్ట్రానిక్ కారును ఇక్కడి నుంచే కంట్రోల్ చేశాడు మనిషి. కానీ తనలోని అసంతృప్తిని, కోపాన్ని, పగను, విషాదాన్ని ఎందుకు నియంత్రించలేడు? వాటికి తాత్కాలిక పరిష్కారంగా బాహ్యంగా వెతుకుతాడు తప్ప తన లోపలికి తాను చూసుకోలేడు. మనిషి యొక్క అన్ని మంచి లేదా చెడు ఉద్వేగాలకు కారణాలు మొదటిది ఆత్మ యొక్క ధ్యాస మరియు విశ్లేషణ శక్తి. రెండవది ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు, 6 గుణాలు. మూడవది ద్వితీయ మనసులోని అహం. నాలుగవది ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు. ఐదవది జ్ఞానేంద్రియాలు. వీటినే A, B, C, D, ఈతో సూచించాను. ఆత్మధ్యాస ఈ ఐదిటిపై పెట్టకపోతే ఎలాంటి ఉద్వేగాలు ఉండవు. అదే శాశ్వత శాంతి, ఆనందం ఇచ్చే స్థితి. ద్వితీయ మనసుకు అతుక్కొని ఉన్న ప్రాపంచిక ఆత్మ తన ధ్యాసను దాని నుండి విడిపించి హృదయం వైపు మళ్లించడమే దారి మళ్లింపు పద్ధతిలో చేసే ధ్యానం. కాంటాక్ట్ లెన్స్ కంటికి అతుక్కొని ఉంటుంది కాబట్టి మనము బయట ప్రపంచాన్ని అంతా దాని ద్వారా చూడగలం, కానీ ఆ కాంటాక్ట్ లెన్స్ను మాత్రం చూడలేము. అదేవిధంగా ద్వితీయ మనసుకు అతుక్కుపోయిన ఆత్మ అందులోని విషయాలను గమనించలేదు. అసలు అది మనల్ని నడిపిస్తున్నట్టుగా మనకు తెలియదు. ఎలాగైతే మన కంటికి అతుక్కుపోయిన కాంటాక్ట్ లెన్స్ని కంటి నుంచి విడదీసి దూరంగా పెడితే అది మనకు స్పష్టంగా కనబడుతుందో, అదేవిధంగా ద్వితీయ మనసుకు అతుక్కుపోయిన ఆత్మ ధ్యానం ద్వారా దాని నుంచి విడిపోతే అది స్పష్టంగా అర్థమవుతుంది. అందులోని ప్రపంచ సమాచారం, కోరికలు మరియు ఉద్వేగాలు అనుభవంతో తెలుస్తుంటాయి. అప్పుడు వాటిని నియంత్రించడం తేలిక అవుతుంది.